Niharika, Niharika.
వస్తున్నా. వచ్చారండి.
వచ్చానులే. ఆకలేస్తుంది కానీ అన్నం పెట్టు.
అన్నం వండలేదండి.
అన్నం వండకుండా ఇంట్లో ఉండి ఏం బిగుతున్నావు నువ్వు?
అదేంటండి, రాత్రి మీకు చెప్పాను కదండి సరుకులు బియ్యం అయిపోయాయని.
మూడనేవాడు బయటికి వెళ్ళాడు, ఆకలితో ఇంటికి వస్తాడే, వాడికి ఏమైనా చేసి పెడదాం అనేది ఏమైనా బుద్ధి ఉందా నీకు?
అదే మీరు బయటికి వెళ్ళారు కదా, ఇంకా సరుకులు తెస్తారేమో ఎదురు చూస్తున్నానండి. ఏంటండి సరుకులు తేలేదా?
అంటే సరుకులు నేను తెచ్చిస్తేనే వండేస్తారు, అప్పుడు దాకా మహారాణి గారు ఏం పట్టించుకోకుండా కాలు మీద కాలు వేసుకుని కూర్చో ఉంటారా?
అయ్యో, నేను ఆ ఉద్దేశంతో అనలేదండి.
మరి ఏ ఉద్దేశంతో అన్నారండి?
మీరు తెచ్చి పెడితే వండి పెట్టేదాన్ని, మీరు తెచ్చి ఇవ్వకుండా నన్ను వండి పెట్టమంటే ఆడదాన్ని నేనేం చేసేదండి? అయినా ఆ సరుకులు 3 రోజుల క్రితం అయిపోవాల్సినవి, రాత్రి వరకు సర్దుకొని వచ్చా. ఇంత మించి నేనేం చేసేదండి?
అదే ఇంతకు మించి నువ్వేం చేయలేవు, నీ వల్ల ఏం కాదు అని ఇండైరెక్ట్గా నన్ను అంటున్నావా?
ఎందుకండి ఇట్లా మాట్లాడుతున్నారు? ఇప్పుడు మీకు కోపం వచ్చింది, రాత్రి ఇంట్లో సరుకులు అయిపోయినాయి అని మళ్ళీ మీకు గుర్తు చేసినందుకు కోపం వచ్చిందా? లేక ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి ఏం చేయాలి అని అర్థం కాక కోపం వచ్చిందా? చూడండి, ఈరోజు మన పరిస్థితి బాగలేదు, అలా అని ఎల్లకాలం ఉండదుగా. ఈ అర్థం పర్థం లేని కోపాలు మాటలు మనకు వద్దండి, ప్రశాంతంగా ఆలోచించండి.
సారీ నిహారిక, ఏం చేయాలనేది నాకు ఏం తోచక ఆ కోపాన్ని నీ మీద చూపించాను.
సారీ, నాకొద్దు, బాగా ఆకలేస్తుంది.